హోస్ట్ నాగార్జున చెప్పినట్లుగానే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో Bigg Boss nine Telugu season రణరంగంగా మారింది. ఆదివారం నాడు దివ్వల మాధురి, అయేషా జీనత్, శ్రీనివాస్ సాయి, రమ్య మోక్ష, నిఖిల్ నాయర్, గౌరవ్ గుప్తా వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు. వైల్డ్ కార్డ్ అనే పేరుకు తగ్గట్టుగానే మాధురి, జీనత్ మరీ వైల్డ్గా ప్రవర్తిస్తున్నారు. మరీ ముఖ్యంగా దివ్వెల మాధురి చిన్నదానికి కూడా తోటి కంటెస్టెంట్స్తో గొడవకు దిగుతోంది. హౌస్లోకి రాగానే రాము రాథోడ్పై గట్టిగా అరిచేసిన ఆమె సంజనా గల్రానీని దొంగగా ముద్రేసింది. అలాగే divya నిఖితపై కూడా ఫైర్ అయింది. ఇక ఫుడ్ విషయంలోనూ దివ్యపై నెగటివ్ కామెంట్స్ చేసింది మాధురి. కెప్టెన్ కళ్యాణ్ నచ్చజెప్పాలని చూసినా ఆమె మాట వినడం లేదు. మొత్తానికి మాధురి వైల్డ్ బిహేవియర్తో బిగ్ బాస్ హౌస్మేట్స్ హడలెత్తిపోతున్నారని తెలుస్తోంది. ఇక ఆరో వారం ఎలిమినేషన్కు సంబంధించి మొత్తం ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. వీరిలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒక్కరు కూడా లేకపోవడం గమనార్హం. Divya నిఖిత, రాము రాథోడ్, bharani, డీమాన్ పవన్, సుమన్ శెట్టి, తనూజ పుట్టస్వామి ఈ వారం నామినేషన్స్లో ఉన్నారు. వీరికి ఆన్లైన్ ఓటింగ్ కూడా జరుగుతోంది. ప్రస్తుతం ఉన్న ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం తనూజ పుట్టస్వామి టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. సుమన్ శెట్టి రెండో ప్లేస్లో ఉండగా డిమాన్ పవన్ మూడో ప్లేస్లో ఉన్నాడు. ఇక నాలుగో ప్లేస్లో bharani ఉండగా ఐదో స్థానంలో divya నిఖిత ఉంది. ఆఖరి ప్లేస్లో ఫోక్ సింగర్ రాము రాథోడ్ ఉన్నాడు. అంటే ప్రస్తుతం రామునే డేంజర్ జోన్లో ఉన్నాడన్నమాట. ఇంకా ఓటింగ్కు చాలా సమయం ఉంది కాబట్టి లెక్కలు మారే అవకాశం ఉంది. ఒకవేళ ఇదే ట్రెండ్ కొనసాగితే మాత్రం రామునే ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది.